Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, ఈ అమావాస్యకి మీ ఎనర్జీస్లో ఎలాంటి మార్పులు రాబోతూ ఉన్నాయి? The energy is gaining momentum. Very good. Don't let your past hold you back. మీలో రోజు రోజుకి ఎనర్జీస్ ఓవర్ఫ్లో అవుతూ ఉంటాయి. ఈ అమావాస్య అనేది మీ ఎనర్జీస్ని డ్రైన్ చేయదు, ఇంకా గెయినింగ్ మూమెంట్లోనే ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. Don't let you past hold you back. మీ పాస్ట్ని హోల్డ్ చేసి పెట్టుకోవద్దు. మీ లైఫ్లో, మీ మైండ్లో, మీ మనసులో ఏదైతే జరుగుతుందో దాన్ని అలానే అదే సిచ్యువేషన్లో పాస్ట్లోనే ఉండొద్దు, ఓకేనా? A new romantic cycle begin. ఎప్పుడైతే మీరు పాస్ట్ని హోల్డ్ చేసి పెట్టుకొని అట్లనే ఉంటారో న్యూ సైకిల్ అనేది ఎంటర్ అవ్వదు. సో మీ పాస్ట్ ఏదైతే ఉందో దాన్ని హోల్డ్ చేసుకోకుండా బ్యాక్ వదిలేసేయండి. వదిలేసినప్పుడే మీ లైఫ్లోకి మీ పర్సన్ రీ ఎంటర్ అవ్వడం కానీ, మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ న్యూ స్టార్ట్ అవ్వడం కానీ జరుగుతుంది, ఓకేనా? ఏ టైం ఫర్ హీలింగ్. అందుకే పాస్ట్ని వదిలిపెట్టేసి మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి ఇప్పుడు ఈ టైంని హీలింగ్ పీరియడ్కి యూజ్ చేసుకోండి. హోల్ your vision. Future గురించి ఒక న్యూ విజన్ ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా? మీ విజన్, మీ కాన్సన్ట్రేషను మీ గోల్ మీదే ఉండాలి. A personal issue reaches resolution. మీది ఏదైతే ప్రాబ్లం ఉందో పర్సనల్గా అది సాల్వ్ అవుతుంది, ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది. దానికి దగ్గరలోనే ఉంది ఆ ప్రాబ్లం రిజల్యూషన్ అవ్వడానికి. చాలా ఇష్యూ సాల్వ్ అవ్వడానికి చాలా త్వరగా చాలా దగ్గరలోనే ఉంది అనేది కనపడుతుంది. Nothing is yet in stone. ఏది కూడా బండరాయి మీద రాసి లేదు, శిలాఫలకం కాదు కదా. ఎలాంటి సిచ్యువేషన్ అయినా మారుతుంది. Confidence is your key to success. మీ మీద మీరు కాన్ఫిడెన్స్ ఉంచుకోండి, ఓకేనా? అది సక్సెస్ వైపుగానే తీసుకెళ్తుంది తప్ప వెనక్కి తీసుకెళ్ళదు, ఓకేనా? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Om Namah Shivaya. Bye.